Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది విచిత్రమైన కామెంట్లు పెడుతున్నారు. ఓకే, మీ ఇష్టం, మీ కామెంట్లు మీరు పెట్టుకోండి, నాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదని చెప్పి ముందే చెప్పాను. అయితే ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టుకొని వ్యంగ్యంగా మాట్లాడి ఎటకారంగా మాట్లాడే మాట్లాడుకోండి, చాలా మంది మాట్లాడుకున్నారు, ఇబ్బంది ఏం లేదు. నేను పది మందికో నలుగురికో ఉన్న వాళ్ళకో పని చెప్దాం, పని చెప్పడానికి ఈ ఛానల్ మొదలుపెట్టాను. మీకు నచ్చితే చూడండి, నచ్చపోతే వదిలేయండి. ఇందులో పెద్ద విశేషం ఏముంది? ఇప్పుడు పని చేసుకున్నారు అనుకో, మీకు ఇప్పుడు ఏమీ లేదు, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు నేర్చుకున్నాం అనుకుంటే నేర్చుకోండి. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అందరిని బొట్టు పెట్టేసి మీరు పని చేసామని చెప్పి నేనేం చెప్పట్లేదు, కానీ మీకు నచ్చితే చేయండి, నచ్చపోతే మానేసేయండి. అందులో పెద్ద నాదేముంది? ఇప్పుడు నా జీవితం నాకు హ్యాపీగా వెళ్ళిపోద్ది. నేను పొద్దున్న పని చేసుకున్నాను, వచ్చాను, నా జీవితం నేను సంపాదించుకున్నాను, నాకు ఇక్కడ ఏం వరగదు కదా. మీరు చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? చేసేవాళ్ళు చేసుకుంటారు, నచ్చితే, నచ్చపోతే ఇంటికాడ కూర్చుంటారు. వాడికే కానీ నొప్పి, నాకేం నొప్పి ఉండదు ఇక్కడ ఏమి. ఏంటంటే ఏదో నాకు తెలిసింది నేను చెప్తా, పని చేసుకోండి. నాకు గడుపుతుందిగా, నా చక్కగా గడుపుతుంది. అదే మీకు చెప్తున్నా, పని లేదు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏదైనా ఇరుక్కుపోయి ఇబ్బంది పడి ఏదైనా చేసుకుంటారో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏదో నాకు నచ్చిన పని నేను చెప్పాను, ఏదో పని చెప్తానే ఉంటా. ఖాళీగా కూర్చోకుండా హ్యాపీగా బతకండి. పెళ్ళి అయిపోయిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడి ఇరకాటంలో పడతారు, పని లేక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పని చేసుకుని ఇబ్బంది పడతారని చెప్పి నేను చెప్తున్నా. మీకు ఆ మంచి మాటలేమో మీకు నచ్చట్లా. తిరగండి, రోడ్ల మీద తిరిగితే తిరగండి. ఇప్పుడు నాకేమైనా ఒరిగిద్దా మీరు తిరిగితే? నా పని నేను చేసుకున్నా, నా కుటుంబం బాగుంటుంది. అదే తెప్పలు బాగున్నా అంటే అది నా కుటుంబం బాగుంది, నా పని నేను చేసుకుంటా, నాకేమైనా ఆగిద్ది ఏంటి? చెత్త కామెంట్లు నువ్వు పెట్టేసుకుంటే సరిపోద్ది ఏంటి? అరే పిచ్చోడా, పని చేసుకోండి, ఏదన్నా పని చేసుకోమని చెప్తున్నా అంతే. మిమ్మల్ని ఏమే నేనేమి బొట్టు పెట్టి కూర్చోబెట్టి పని చేసుకోమని నేనేం ఎవరికైనా చెప్పట్లా. నచ్చితే చేయి, లేకపోతే మానేసేయి. నాకు ఇక్కడ ఏమి ఇబ్బంది ఏమి లేదు, నా పని నేను చేసుకుంటా ఉంటా. ఓ సినిమా హిట్ అయిందనుకో, ఆ హీరోకి బాగానే ఉంటుంది, రెండో సినిమా ఆగిపోతాడే ఏంటి? నా వీడియోలు నేను పెట్టుకుంటానే వెళ్ళిపోతా. నువ్వు వంద కామెంట్లు పెట్టుకున్నా, వెయ్యి కామెంట్లు పెట్టుకున్నా, అందుకనే నేను హోల్డ్లో పెట్టేశా. మీకు కామెంట్ ఉండదు, మీకు మీరు కామెంట్ వేయడానికి కూడా ఉండదు.
ఎందుకంటే ఒక మంచివాడికి మంచివాడికి కోపం వస్తే ఇలాగే ఉంటాయి. నాకు కోపం వచ్చింది, అందుకే నో కామెంట్స్ ఆపేసా. మీరు ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి, పనులు నేను చెప్తానే ఉంటా, అందులో ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ఒకటే ఫ్రెండ్, దారం తెగేదాకా లాక్కూడదు, దారం తెగేదాకా లాక్కోకూడదు. నచ్చితే చేసుకో, నచ్చిపోతే మానేసే. ఇప్పుడు నాకేమైనా ఒరిగిద్దింది ఇక్కడ? ఇప్పుడు చేసుకుంటే నీ కుటుంబం బాగుంటుంది, నీ ఇల్లు బాగుంటుంది, నీ పిల్లలు బాగుంటారు. చక్కగా ఏదైనా పని దొరికిద్దని నేను నాలుగైదు రకాల పనులు చెప్తున్నా, పనులు చేసుకో నచ్చితే, లేకపోతే మానేసే. ఏదైనా నువ్వు చేసుకోవాలి కానీ పనులు. మేము ప్రతిదీ బతులు ఆడుకుంటాం ఏంటి మిమ్మల్ని? నచ్చితే చేసుకో, నచ్చపోతే మానేసేయి. నేను నచ్చపోతే దానికి నేనేం చేస్తా? నేను నచ్చితే చేసుకో, నచ్చపోతే మానేసే. నాకేమైనా ఆగిపోద్దండి ఇక్కడ? నా ఇల్లే ఆగదుగా. నాలుగు మంచి పనులు చెప్తా, నచ్చితే చేసుకో, ఇబ్బంది ఏం లేదు. నచ్చితే నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు పని చేసుకుని కష్టపడి పని చేసుకుంటే నీ పెళ్ళం బిడ్డలు బాగుంటారు. నేను మంచి పనులే చెప్తా, ఎప్పుడు మంచిగా చేసుకోండి అంట. దానికి చెత్త కామెంట్లు పెట్టుకుంటే నేను అందుకనే ఇప్పుడు నో కామెంట్స్. ఇక నాకు కామెంట్స్ అంటే చిరాకేసింది మేము మీరు వేసే క్వశ్చన్లకి వాటికి వీటికి. మంచి పద్ధతి ఏమే. ఇప్పుడు ఒక మంచి వ్యక్తి వచ్చాడు, ఏదో అంటారు చూసా, తులసి మొక్క గంజా మొక్కలాగా ఇలాగే ఉంటాయి. వేసే కామెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, మంచిగా ఉండాలి. నా జీవితం చక్కగా సాఫీగానే సాగుతుంది, మీకు సాగుతుందో లేదో మీరు చూసుకోండి. ఏ పని లేకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటున్నారు కదా, వాళ్ళకి చెప్తున్నా, మీ ఇష్టం, మీకు చెప్పాల్సింది చెప్తున్నా. నేను రోజు వీడియో చేసుకుంటా. ఒక సినిమా ఫ్లాప్ అయిపోయిందని చెప్పి ఆ హీరో ఆ సినిమాతో ఆగిపోడు, ఇంకో సినిమా చేస్తాడు, ఇంకో సినిమా చేస్తాడు. అది రెండు మూడు ఫ్లాపులు వచ్చినా సరే మూడో సినిమా నాలుగో సినిమా హిట్ అవుతుంది. నువ్వు ఒక చెత్త కామెంట్ పెట్టాం కానీ నేను ఆగిపోతానని అనుకోవద్దు మీరు ఎవరు. నా పనులు అయ్యే, నా ఇంట్లో పనులన్నీ నేను చేసుకుంటా వెళ్ళిపోతానే ఉంటా. నువ్వు బ్యాడ్ కామెంట్ పెట్టుకున్నంతసేపు నేను అసలు లెక్క కూడా చేయని ముందే చెప్పా. అందుకనే నీ కౌంటర్కి నో కామెంట్ పెట్టేశా, ఆఫ్లో పెట్టా. ఇక మీరు కామెంట్స్ పెట్టడానికి కూడా లేదు. చూసేవాళ్ళు చూస్తారు, నచ్చితే చూస్తారు, నచ్చపోతే వెళ్ళిపోతారు. ఇందులో నేనేం చేస్తా? నేను బతులాడుకుంటాను అందరినీ. నేను నచ్చితే చూస్తారండి, నచ్చపోతే వదిలేస్తారు. ఏదైనా మంచితనం మంచితనంగా ఉండాలి. మరి ఎట్లా తయారయ్యాయంటే బాబు, కాఫీ కలుపుకున్నా నేనే, చూద్దాం.
ఏంటో మీ మీ పనులు, చక్క పనులు చేసుకుంటారా నాయన అని చెప్పి నాలుగు పనులు చెప్తుంటుంటే అవి మానేసేసి నా మీద కౌంటర్లు వేస్తా. నా మీద మీరు కౌంటర్ వేసినంత మాత్రం నేను నేనేమి ఇక్కడ కూర్చొని నా పని నేను చేసుకుంటా, నా డబ్బులు నేను సంపాదించుకుంటా, నాకు ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఇబ్బంది పడితే పని ఏ పని పాట లేకుండా ఇళ్లలో కూర్చొని ఆ ఆన్లైన్లో అడుక్కుంటా పది రూపాయలకి ఇరవై రూపాయలు అడుక్కుంటా ఆన్లైన్లో అడుక్కొని మీ జీవనం సాగించి మీరు ఇబ్బంది పడాల్సింది అంతే. ఎంతసేపు మనం చక్కగా కూర్చొని రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు సంపాదించుకుంటారా బాబు అంటే మీకేమో మీరు ఇంటలా అంతే. నేను ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే మీకు మంచితనంగా చెప్తుంటే ఏదో అర్థం కావట్లా. అరే రే రే పని చేసుకోండి రాయి అంటే మీకేందయ్యా బాబు, మరి మిమ్మల్ని కొడుతున్నావా తిడుతున్నావా, కొంచెం సలహా ఇస్తున్నా. ఈ పని అసలు పని చేసుకుని ఇళ్లలో రాళ్ళు కొట్టుకునే వాళ్ళు, ఇసుకలో మోసుకునే టాపీ పనులు చేసుకునే ఎండలో మండిపోయి ఇప్పుడు ఎండాకాలం ఎంత ఎంత ఇరకట్టంలో పడతారో తెలుసా మీకు? తెలుసా అసలు? మీకు చెప్తున్నామో అర్థం కావట్లే. చాలే మీకు అంతకుమించి నేను ఐదు నిమిషాలు ఏడు నిమిషాల కంటే ఈ వీడియోలు చేయను మీకు. ఇంతే ఈ ఈ చిన్న చిన్న వీడియోలు పెట్టి మీరు ఎట్టా వెళ్తారంటే అట్టా వెళ్ళండి, మీ వెనకాల నేను వస్తానే ఉంటా.